Hello friends, welcome to Mahi Home Tips. ఇవాల్టి వీడియోలో వచ్చేసి chepala vepudu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా chepala vepudu ఇలా చేసుకుంటే మనకి చాలా రుచిగా వస్తాయన్నమాట. క్రిస్పీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి చూడండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కారం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ధనియా పౌడర్ ఒక టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ని ఒక టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. క్రిస్పీగా వస్తుందన్నమాట. తర్వాత కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ జ్యూస్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలి. అలా అయితే మనకి పీస్కి అనేది ఈ కారం ఉప్పు అనేది బాగా పడుతుందన్నమాట. మసాలా బాగా పడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత పీస్ని ఇందులో వేసేసి ఈ విధంగా చక్కగా పట్టించేయాలి. విడివిడిగా వేసుకుంటూ కలిపామనుకోండి మనకి బాగా పీస్కి మసాలా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదే విధంగా అన్ని పీసెస్కి ఇలా మసాలా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనం ఎంత ఎక్కువ టైం ఫ్రిడ్జ్లో పెడితే అంత టేస్టీగా వస్తుందన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టండి. నార్మల్గా అయితే ఒక వన్ అవర్ అయితే సరిపోతుంది. మిగతా పీసెస్ కూడా ఇదే విధంగా మొత్తం అప్లై చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. దీనిపై మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనం ఎప్పుడైతే చేసుకోవాలనుకుంటామో అప్పుడు తీసేసుకొని కడాయి పెట్టేసుకొని స్టవ్ పై దాంట్లో ఆయిల్ వేసేసుకొని పీస్ మునిగేంత వరకు ఆయిల్ ఉండాలన్నమాట. అలా అయితేనే మనకి చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా బాగా వేడైన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పీస్ని వేసుకున్న తర్వాత వన్ సైడ్ ఇలా వేయించేసుకొని ఇంకొక సైడ్ టర్న్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, క్రిస్పీగా ఉంటుందన్నమాట. ముళ్ళు కూడా విరిగిపోతాయి, అంత బాగా వేగుతుంది. చూసారు కదా, ఇలా క్రిస్పీగా వచ్చేస్తుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త రెసిపీస్ వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.